ఇంకో 10 నిమిషాలు పోతాడనగా ఇలా క్యూ వెళ్తుంది. Last smile. మీరు బాగా తెలిసిన వాళ్ళు ఆయన కళ్ళకి ఎదురుగా ప్రాణం పోతాను ఇంకా బాగా తెలిసిన వాళ్ళు మీరు చివరికి చిన్న ఇలా అన్నాడు, ఊరికి ఇలా అన్నాడు, చిన్న చిన్న నవ్వు. రాక్షసులు మీరు నవ్వినప్పుడు రాక్షసులు నవ్వినట్టు నవ్వలేదు. కొంతమంది నవ్వితే రాక్షసులు నవ్వుతుంది అంటాం. ఊరికి జస్ట్ స్మైల్ చేయాలి, అది అందంగా ఉండాలి స్మైల్. అంటే అందంగా రాక్షసులు నవ్వినట్టు నవ్వకూడదు. జస్ట్ స్మైల్, ఊరికి లాస్ట్ స్మైల్, ఊరికి చిరునవ్వు అంటారు దాన్ని. ఏంటిది అలా కొంతమందిని చూస్తే లాస్ట్ స్మైల్ ఇలా కొద్దిగా నవ్వివాడు ఇలాగ ఇలా చేసే. కొంతమందిని చూస్తే మాట్లాడకపోయినా లాస్ట్ లుక్ మీ వంక చూసేవాడు. మీతోటి మాట్లాడకపోయినా లాస్ట్ లుక్. మరీ ఇష్టమైన వాడు ఏంటైనా సరిగ్గా క్యూలో కనిపించారనుకోండి, ఎడబాటు వస్తుంది కదా, లాస్ట్ టీయర్స్. అప్పుడు కళ్ళంట నీళ్ళు పెట్టుకున్నాడు ఆయన, కళ్ళంట నీళ్ళు పెట్టుకున్నాడు లాస్ట్ టైంలో. Last look, last smile, last tears. ఎవడన్నా బాగా గుండెకి ఆప్యాయంగా ఉన్నవాళ్ళు అలా కనిపిస్తే లాస్ట్ టీయర్స్. ప్రాణం పోతుంది కదా, ఇంకా తర్వాత ఏడుపు ఏడుపు ఏముంటుంది? అప్పుడు ఆ కళ్ళంతా నీళ్లు కారణం. ఎవరన్నా వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు కనిపించాయి ఆ క్యూలో, last tears, last look and last smile. అయితే ఆ నీళ్లు వేరు, రమణ మహర్షి గారి కళ్ళంట వచ్చిన నీళ్లు వేరు, ఆ నీళ్లు డిఫరెంట్. ఏంటది? ఆ నీళ్లు నువ్వు నోట్లో పోసుకుంటే తీయగా ఉంటాయి.